Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నాకు కామెంట్స్లో చెప్పండి. ఈరోజు వీడియోలో అయితే నా మార్నింగ్ రొటీన్ చూపిస్తున్నాను. ఈరోజు కూడా లేచేసరికి లేట్ అయిపోయింది. లేచి ఇంకా మా అమ్మ వాళ్ళతో మాట్లాడేసరికి ఇంకొంచెం లేట్ అయిందనమాట. బ్రేక్ఫాస్ట్కి అయితే ఉప్మా చేసి ఇచ్చాను పిల్లలకి, మా హస్బెండ్కి. తినేసారు వాళ్ళు. ఇప్పుడు లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు లంచ్లోకి అయితే thotakura pappu, తోటకూరతో వెజ్ లివర్ కర్రీ చేస్తారు కదా, తెలుసా మీకు? ఫంక్షన్స్లో ఎక్కువ పెడుతూ ఉంటారు కదా, అది చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. thotakura pappu ఏమో నాకు చాలా ఇష్టం అనమాట. వెజ్ లివర్ కర్రీ మా హస్బెండ్కి చాలా ఇష్టము. అయితే ఇక్కడ తోటకూరని ఉప్పు నీళ్ళలో మంచిగా కడిగేసుకొని పెట్టుకున్నాను అనమాట. అలాగే నేను కందిపప్పు కూడా నానబెట్టుకున్నాను. ఒక పది పదిహేను నిమిషాలు అలా నానబెట్టుకుంటే మంచిగా మెత్తగా ఉడుకుతుందనమాట. అలాగే పప్పు కావాల్సినవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు thotakura liver fry అని చెప్పాను కదా, దానికోసము తోటకూరని కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ ఏం ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ప్యాన్లో వేసేసి పెట్టేసాను అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా తోటకూరతో వెజ్ లివర్ ఫ్రై చేశారా, లేదంటే ఎక్కడైనా ఫంక్షన్లో ఎప్పుడైనా తిన్నారా? నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఎప్పుడు ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా వెజిటేరియన్ గెస్ట్లు వచ్చినా ఎప్పుడైనా స్పెషల్గా చేసుకోవాలనుకున్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట. మా హస్బెండ్ అయితే నాన్ వెజ్ తినరు కదా, తను వెజ్ లివర్ ఫ్రై అయితే చాలా బాగా తింటారనమాట. ఇదేంటంటే మనకి ఆ పీసెస్ కూడా కొంచెం లివర్ పీసెస్ లాగే ఉంటాయన్నమాట. టెక్స్చర్ కొంచెం అలానే అనిపిస్తుంది. అలాగే ఇక్కడ పప్పు కూడా పెట్టేస్తున్నాను అనమాట. thotakura pappu అంటే నాకు చాలా ఇష్టము, ఎందుకు టేస్ట్ చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. మాకు ఇక్కడ యూఎస్లో ఎప్పుడు పాలకూర మెంతికూర తప్ప వేరే ఆకుకూరలు ఎక్కువగా దొరకవు అనమాట. దొరికితే గోంగూర లేదంటే ఈ తోటకూర. గోంగూర అయితే కొంచెం కాస్ట్లీ ఉంటుంది. అది మా మమ్మీ ఇండియా నుంచే పేస్ట్ చేసి పంపిస్తారనమాట, దాంతోనే చేస్తాను గోంగూర పప్పు ఎప్పుడు చేసినా కూడా. తోటకూర అయితే అప్పుడప్పుడు ఫ్రెష్గా దొరుకుతుంది, దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకుంటాను నేను. తెచ్చుకున్నప్పుడైతే పప్పు కోసం ఖచ్చితంగా తీసి పెట్టుకుంటాను అనమాట. నాకెందుకో తోటకూర పప్పు బాగా ఇష్టము. చిన్నప్పుడు మా మమ్మీ ఏమి ఇంట్లో తోటకూర పప్పు ఎక్కువ ఏం చేసేవారు కాదనమాట. నేను మ్యారేజ్ అయిన తర్వాత ఒకసారి ఎప్పుడో ట్రై చేస్తే నాకు చాలా బాగా అనిపించింది. అప్పటి నుంచి రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. మీ ఇంట్లో తోటకూర పప్పు చేస్తూ ఉంటారా? నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు నేనైతే పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఇట్లా లోపల సపరేట్గా ఒక గ్లాస్లో వేసి పెట్టాను. ఎందుకంటే నా ముందు వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది కదా, మా పిల్లలు ఇద్దరూ స్పైసీ తినరనమాట. అందుకని సపరేట్గా లోపల గ్లాస్లో మిర్చి కానీ చిల్లీ పౌడర్ కానీ సపరేట్గా వేసి పెట్టుకుంటాను. తర్వాత అంతా బాయిల్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ముందు తీసేసి తర్వాత ఇవి వేసేసుకొని ఎనుపుకుంటాను అనమాట. అందుకని ఇట్లా సపరేట్గా పెట్టుకుంటున్నాను నేను. తోటకూర కూడా ఒక పక్కన బాయిలింగ్ పెట్టుకున్నాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఈరోజు పొద్దున బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు. ఆల్రెడీ కాఫీ ఒకసారి తాగా అనమాట మార్నింగ్ లేవగానే. మళ్ళీ ఇప్పుడు టీ పెట్టుకుంటున్నాను. టీ కాఫీలు ఎన్నిసార్లు ఇచ్చినా తాగుతాను నేను. అలాగే మీకు ఇక్కడ ముందు వీడియోలు చూపించా కదా, నేను ఇట్లా అల్లం ముందే క్యూబ్స్ లాగా తురిమేసుకొని పెట్టుకుంటాను అనమాట. టీ ఎప్పుడు పెట్టుకున్నా సరే ఒక క్యూబ్ దాంట్లో వేసేసుకొని పెట్టుకుంటాను. ఫాస్ట్గా అయిపోతుంది కదా ఇలా చేసుకుంటే.
మీకు ముందు వీడియోలో చూపించా కదా, ఓవర్వీస్ అని ఒక డైరీ స్టోర్కి వెళ్ళాము, ఇక్కడ ఫ్రెష్ మిల్క్ దొరుకుతాయి అనేసి. ఆ మిల్క్తోనే ఈరోజు టీ పెట్టుకుంటున్నాను అనమాట. టీ కాఫీ అయితే టేస్ట్ చాలా బాగుంటున్నాయి. నేను పెరుగు కూడా తోడేసాను అనమాట ఆ మిల్క్ తోటి. నాకు పెద్దగా డిఫరెన్స్ ఏం అనిపించలేదు కాస్కో మిల్క్కి మిల్క్కి పెరుగు అయితే. టీ కాఫీ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. చాలాసార్లు అనుకుంటాను పొద్దున్నే టీ కాఫీలు ఎక్కువ తాగొద్దు అని, ఎప్పుడు మానేస్తానో తెలియదు, బట్ తప్పకుండా మానేయాలి. అస్సలు మంచి హ్యాబిట్ కాదు టీ కాఫీలు ఎక్కువ ఎక్కువ తాగడము. ఎక్కువ అంటే మరీ ఎక్కువ ఏం తాగనులేండి. మార్నింగ్ ఒకసారి అయితే లేవగానే ఖచ్చితంగా తాగుతాను. మధ్యలో ఒకవేళ ఎప్పుడైనా కొంచెం హెడేక్గా అనిపిస్తే మధ్యలో ఒకసారి తాగుతాను. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఖచ్చితంగా తాగాల్సిందే. టూ టైమ్స్ అయితే డేకి కంపల్సరీ తాగుతాను అనమాట. మా హస్బెండ్ అయితే టీలు కాఫీలు అస్సలు ఏం తాగరనమాట. ఎప్పుడైనా తాగితే గ్రీన్ టీ ఒకటి తాగుతారు. తనకు అసలు అలవాటు లేదనమాట. అలా ఉంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది నాకు. తనకి మనం ఇచ్చినా కూడా తాగరు అసలు. ఇక్కడైతే చూసారు కదా, తోటకూర అయితే బాయిల్ అయిపోయింది. తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో సరిపడినంత ఉప్పు, కారము, నేను కారం కోసం ఇక్కడ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, కారం కూడా వేసుకోవచ్చు. ఉప్పు, కారము, ధనియాల పొడి, కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను. వంట సోడా వేసుకుంటే ఏంటంటే కొంచెం గుల్లగా వస్తుందన్నమాట. కొద్దిగా వంట సోడా, కొద్దిగా ధనియాల పొడి, సరిపడినంత శనగపిండి వేసుకొని మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. శనగపిండి మరీ ఎక్కువగా వేసుకోవద్దు, మనం తీసుకునే తోటకూర క్వాంటిటీని బట్టి వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా వేసుకుంటే పిండి పిండిగా ఉంటుంది. మనం తీసుకునే తోటకూరని బట్టి మీరు ఒక అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ నుంచి చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ గ్లాస్ కానీ వన్ గ్లాస్ కానీ పడుతుందన్నమాట. చూసుకొని వేసుకోవాలి. తర్వాత అయితే ఏదైనా ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకోండి. ఇక్కడైతే నేను కేక్ చేసే ప్యాన్ ఉంటుంది కదా, తీసుకున్నాను. దానికి కింద అడుగున మొత్తం మంచిగా ఆయిల్ రాసేసుకొని మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందన్నమాట. దాంట్లో వేసేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఒక fifteen minutes ten to fifteen minutes వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు అయితే పప్పు బాయిల్ అయిపోయింది, ప్రెషర్ అంతా పోయిందనమాట. తర్వాత ఓపెన్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని పప్పు అంతా ఎనుపుకుంటున్నాను. మీలో ఎంతమంది పప్పుని పప్పు గుత్తితోటి ఇలా ఎనుపుకుంటారు? మా మమ్మీ అయితే ఇంట్లో ఏం పప్పు గుత్తి వాడదనమాట. నార్మల్గా పప్పు తీసే గరిటె ఉంటుంది కదా, గుంట గరిటె ఉంటుంది కదా, దాంతోనే వెనిపేస్తుంది అనమాట. మరీ అంత మెత్తగా చేసుకోదు మా మమ్మీ పప్పు, కొంచెం అక్కడక్కడ పలుకులుగానే ఉంటుంది. నాకైతే పప్పు మెత్తగా ఉంటే ఇష్టము. మీకు పప్పు పలుకులుగా ఉంటే ఇష్టమా లేదంటే మెత్తగా ఉంటే ఇష్టమా నాకు కామెంట్స్లో చెప్పండి. మా ఇంట్లో అయితే నాకు మా హస్బెండ్కి ఇద్దరికి కూడా మెత్తగా ఉంటేనే ఇష్టం అనమాట. మా మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే ఎప్పుడూ పప్పు గుత్తి పెట్టి ఎనపడం ఇప్పటివరకు నేను చూడలేదు. ఎప్పుడు గ మామూలుగా కుక్కర్లో వేస్తే మెత్తగానే ఉడుకుతుంది కదా, కొంచెం దాన్ని పలుకులు పలుకుగానే ఉంచుతుంది అనమాట. మా మమ్మీ వాళ్ళకి అలా ఇష్టం అనమాట, అలానే చేస్తుంది ఎప్పుడు. ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారు కదా.
పప్పు తాలింపు కూడా అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. మా పిల్లలకైతే ఈరోజు పప్పుకి టోఫు ఫ్రై చేస్తున్నాను అనమాట. మేమైతే తోటకూర లివర్ ఫ్రై చేసుకుంటున్నాం కదా, మళ్ళీ కారం లేకుండా వాళ్ళకి తీయడం అంటే కష్టము, అందుకని వాళ్ళకి టోఫు ఫ్రై చేస్తున్నాను. టోఫు కూడా వాళ్ళకి చాలా ఇష్టము. పన్నీరు, టోఫు ఇవన్నీ బాగా తింటారనమాట. టోఫు కూడా చేసుకోవడం చాలా ఈజీ. జస్ట్ మనం పన్నీర్ మ్యారినేట్ చేసుకుంటాం కదా, సేమ్ అలాగే అనమాట. కాకపోతే పిల్లలకి కాబట్టి కారం వేయను నేను. ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు ఇవన్నీ వేసుకొని మ్యారినేట్ చేసేసుకొని ఒక వన్ అవర్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం చేసుకునే ముందు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసేసుకుంటే రెడీ అయిపోతుంది టోఫు ఫ్రై. కావాలంటే దీంట్లో క్యాప్సికము, మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను ప్లెయిన్గానే చేస్తున్నాను అనమాట. పప్పులో నంచుకొని తినడానికి అని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇందాక ఇడ్లీ కుక్కర్లో పెట్టాను కదా, అది కూడా కుక్ అయిపోయింది అనమాట. ఒక పది నిమిషాల పాటు పక్కన వదిలేసి నేనైతే కొంచెం చల్లటి వాటర్లో పెట్టుకున్నాను అనమాట, త్వరగా కూల్ అవుతుందని. తర్వాత దీన్ని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కేక్ లాగా వస్తుందన్నమాట. ఈ తోటకూర లివర్ ఫ్రై కొంచెం టైం అయితే పడుతుంది. మనం ఒక్కొక్కటి చేసుకోవాలి కదా, ఫస్ట్ బాయిల్ చేసుకొని తర్వాత కట్ చేసుకొని మళ్ళీ వాటిని ఫ్రై చేసుకొని తర్వాత కర్రీ లాగా చేసుకుంటాం అనమాట. కొంచెం టైం అయితే పడుతుంది, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా స్పెషల్ చేసుకోవాలి అనుకున్నప్పుడు చేసుకోవచ్చు. తర్వాత అయితే మనం ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనం కర్రీగా చేసుకున్నప్పుడు విరగకుండా ఉంటాయన్నమాట ముక్కలు. వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఇవి కుక్ అయిపోయే ఉన్నాయి కదా. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ నేను యూజ్ చేస్తున్నాను. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఈ ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటో వేసుకున్నాను. ఇక్కడ నేను టమాటో కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఒక పక్క నేను టోఫు కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇక్కడ టమాటో ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో సరిపడినంత ఉప్పు, కారము, ధనియాల పొడి వేసుకొని బాగా పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం ఇందాక ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా తోటకూర లివర్, ఆ ముక్కలన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో నేను కొద్దిగా వాటర్ వేస్తున్నాను. వాటర్ వేస్తే ఏంటంటే టమాటోలో నుంచి ఆల్రెడీ వాటర్ వస్తే ఓకే, ఇందులో అంత వాటర్ ఏం రావట్లే ఈ టమాటోలో, అందుకని నేను ఇక్కడ కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుంటే మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా ముక్కకు బాగా పడతాయి అన్నమాట. ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు ఇట్లా మగ్గించుకొని ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే కర్రీ రెడీ అయిపోతుంది. చూడ్డానికైతే నాన్ వెజ్ లాగానే ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మాత్రం చెప్పడం మర్చిపోకండి. ఇదండి ఈరోజు వ్లాగ్. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.